జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో ఒక్క ఒక్క రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. నా పేరు ఆచార్య మహేష్. నేను బీటెక్ మెకానికల్ చేశాను, వేదిక్ ఆస్ట్రాలజర్ కూడా. చూడండి, జ్యోతిష శాస్త్రం అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఏదైతే ఆ టైమింగో ఆ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సమయానికి కర్మానుసారే కొన్ని గ్రహాల స్థితులు బాలేనప్పుడు, అంటే ఇబ్బందికరంగా ఉండే స్థానాల్లో ఉన్నప్పుడు, అష్టకవర్గ బిందువులు తక్కువ ఇచ్చి ఆ దశాభుక్తి జరిగేటప్పుడు దశ ప్లస్ భుక్తి, సూర్య మహాదశ చంద్రభుక్తి, చంద్ర మహాదశ సూర్యభుక్తి, శుక్ర మహాదశ సూర్యభుక్తి, ఇలా ఒక్కొక్క భుక్తి, రాహు మహాదశ శనిభుక్తి, రాహు మహాదశ బుధ భుక్తి, రాహు మహాదశ గురుభుక్తి, ఇలా ఒక్క ఒక్క దశాభుక్తి జరిగేటప్పుడు కొన్ని దశాభుక్తులు మనకి నెగిటివ్ చెడు ఫలితాలు ఇచ్చేటప్పుడు వాటి నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకోమని జ్యోతిష శాస్త్రం చెప్పింది. అయితే ప్రస్తుతం అత్యాశ ఎక్కువయి ఆశతో ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి, తొందరగా కావాలి, తొందరగా ఫలితాలు రావాలి, తొందరగా అయిపోవాలండి, ఆ పనులన్నీ అయిపోవాలి, నేను మంచి జాబ్ రావాలి, నేనేం తప్పు చేయలేదు అయినా నాకు ఇబ్బంది పడుతున్నాను, జాబ్ లేదు, సరిగ్గా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, లేదా డబ్బు విషయంలో ఇబ్బందులు, ఇలా పడుతున్నాను, తొందరగా రిజల్ట్ రావాలి అంటూ కర్మానుసారే బుద్ధి. చూడండి, పంచమ స్థానం బలహీన పడితే సంతానం విషయంలో ఇబ్బందులు, మన బుద్ధి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు, ఫికాలిటీ మైండ్ మారుతూ ఉంటుంది పంచమ స్థానం బాగాలేకపోతే. మళ్ళా ఈ ప్రేమ, ఆప్యాయత, బాండింగు, రికగ్నైజేషన్ ఇవన్నీ కోల్పోయినాడు ఆ వ్యక్తి అంటే పంచమ స్థానం బలహీనంగా ఉంది అని అర్థం. సో కర్మానుసారే బుద్ధి. సో మనం ఏం చేస్తాము, తొందరగా ఆయన ఏదైనా ఇస్తాడేమో, ఆయన ఏమైనా జంప్స్టోన్ ఇస్తాడేమో, ప్రత్యేకంగా పూజలు చేసి వేసుకోగానే మనకి కర్మ తగ్గిపోతుంది, లేదా ఏదైనా రుద్రాక్ష వేసుకోగానే అంతా అయిపోతుంది. ఇలా ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం చాలా మంది పరితపించి డబ్బులు నష్టపోతున్నారు. జ్యోతిష శాస్త్రంలో అలా ఇన్స్టాంట్ రిజల్ట్ ఉండదండి. సో పూర్తిగా కర్మని పోగొట్టుకోలేము. బట్ దశాభుక్తులు వచ్చినప్పుడు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు సరైన మార్గదర్శనం కూడా దొరకదు మనకి, సరైన జ్యోతిష్కుడు కూడా దొరకడు. సో వాళ్ళేదో డబ్బులు వేంటారు, డబ్బులు వేసేస్తారు, పూజలు చేపిస్తాను, మీకు మంచిది జరిగిపోతుంది అంటారు, మీరు వేసేస్తారు, అక్కడ మీకు వేస్ట్ ఆ డబ్బు. దాన్ని కర్మానుసారే బుద్ధి అంటాం. సో ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అందులోన 24 గంటల్లో పరిహారాలు, 24 గంటల్లో మీ తలరాతలు మార్చేస్తామని మీరు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మీరు పోస్టులు చూస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ ఉండదండి. అలా అంటే 24 గంటలలో పరిహారాలు చేసుకునే ఒక సొల్యూషన్ కనుక ఉంటే ఈ పాటికి అందరూ బాగుపడేవాళ్ళు కదా. దాన్ని ఎలా నమ్ముతారు మీరు? సో ఒక్కొక్క దశాభుక్తి కొన్నిసార్లు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా ఉంటుంది. శని మహాదశ, గురు మహాదశ 16 సంవత్సరాలు ఉంటుంది. చూడండి, ఇట్లాంటి దశాభుక్తులు వచ్చినప్పుడు మనము వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే దాని నుంచి బయటపడతాము. దీన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కువ డబ్బులు నష్టపోకండి. సో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి. ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం కనుక మీరు ఒక రోజు 1108 సార్లు చదువుకుంటే చాలు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసుకుంటే చాలు. దానికన్నా సొల్యూషన్ ఎక్కడా దొరకదు. అర్థం చేసుకోండి. ఇక ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు కనుక అయితే చూడండి, ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం, శని మీనరాశిలో సంచారం, గురు మిథున రాశిలో సంచారం. అయితే ఆయన అక్టోబర్ 18వ తేదీ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలో తొందరగా వచ్చేస్తున్నారు. అక్కడ ఉండి ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ వెనక్కి వక్రించి మిథున రాశికి వెళ్తున్నాడు. కేతు సింహరాశిలో సంచారం, సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యారాశిలో సంచారం, తదుపరి తులారాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో 2 రాశుల్ని మారుతున్నారు. అక్టోబర్ 3వ తేదీ తర్వాత తులారాశి, అక్టోబర్ 24వ తేదీ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. అలానే కుజుడు ఈ మాసంలో చివరి వరకు అక్టోబర్ 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి 2025 అక్టోబర్ మాసంలో కన్యా రాశి వాళ్ళ ఫలితాలు. ఈ కన్యా రాశి వాళ్ళకి దాదాపు కొద్ది రోజుల నుంచి కూడా మనకి దశమ స్థానంలో గురువు గారు సంచారము, సప్తమ స్థానంలో శని ఒక సంచారము. అంటే కొంచెం భార్యాభర్తల మధ్య ఉద్యోగంలో పని భారం పెరగడం లాంటిది, డబల్ వర్క్ చేయడం లాంటిది, ఆరోగ్యం విషయంలో, సంతానం విషయంలో చాలా ఒడిదుడుకులు మీరు ఒత్తిడులు ఫేస్ చేస్తూ వస్తున్నారు. ఇది అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా ఇలానే కొంచెం కొనసాగే ఆస్కారాలు ఉంటాయి. ఆర్థికంగా ఖర్చులు పెరిగిపోవడము, కుటుంబ విషయాల్లో కొంచెం ఇబ్బందులు పెరిగిపోవడం లాంటిది, వృధా కోపము, ఫ్రస్ట్రేషన్ లాంటిది, migraine headache, stomach related, back pain related disturbances లాగా మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఎప్పుడైతే గురుగ్రహ మార్పు జరుగుతుందో ఈ సమయం నుంచి ఉద్యోగంలో స్ట్రెస్ తగ్గడం లాంటిది, పాజిటివ్గా ఆలోచిస్తారు. ఆర్థికంగా కలిసి వచ్చే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త మిత్రులు అలాగే పాత మిత్రులను కలుసుకునే ఆస్కారాలు ఉంటాయి. అంటే కొత్తగా ఫ్రెండ్స్ ఏర్పడడం లాంటిది, అలానే పాత మిత్రులను కలుసుకోవడం లాంటిది, పాజిటివ్గా మన మైండ్ ఆలోచించడము, భార్యాభర్తల మధ్య ఉన్న ఆ తగాదాలు తగ్గడం లాంటిది, సంతానం విషయంలో ఉన్న ఆ నెగిటివిటీ తగ్గడం లాంటిది, అలానే మీకంటూ కొంచెం పేరు ప్రఖ్యాతులు రావడము, గుర్తింపు లభించడం లాంటిది, మీ భర్తకు కూడా లేదా మీ భార్యకు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పెరగడం లాంటిది, ఇలా కొన్ని పాజిటివ్గా జరిగే సూచనలు ఎక్కువగా ఈ కన్యా రాశి వాళ్ళకి ఉంటుంది. అలానే చతుర్థాధిపతి గురు అవుతారు కాబట్టి చతుర్థాధిపతి లాభస్థానంలో సంచారం అక్టోబర్ 18 తేదీ తర్వాత స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రాపర్టీ రిలేటెడ్ ఎవరికైనా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తూ ఉంటే, వెహికల్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తూ ఉంటే అవన్నీ తగ్గడం లాంటిది, ప్రాపర్టీ మీ చేతికి అందడం లాంటిది, అలానే వెహికల్ రిలేటెడ్ కొత్త వెహికల్ కొనుగోలు చేయడం లాంటిది. సో ఇలా మంచి పాజిటివ్గా ఉండే ఆస్కారాలు కొంచెం కన్యా రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది తాత్కాలికంగా జరిగే గోచార ఫలం కాబట్టి, అంటే గురువు గారు లాభస్థానంలో డిసెంబర్ 5వ తేదీ వరకు మాత్రమే ఉంటారు. తర్వాత మళ్ళీ దశమానికి వెళ్ళిపోతారు. సో ఈ కొంచెం అక్టోబర్ 18 నుంచి కొంచెం బాగుంటుంది, కొంచెం పాజిటివ్గా ఉండబోతుంది. అయినప్పటికీ కొంచెం మీ దశాభుక్తి ఒకసారి చెక్ చేసుకోండి. దశాభుక్తి ఏం జరుగుతూ ఉంది అక్కడ మనం చూసుకుంటే మనకి రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. ఈ కన్యారాశి వాళ్ళకైతే మొత్తానికి అక్టోబర్ 18వ తేదీ తర్వాత పాజిటివ్ చేంజెస్ కనిపిస్తూ ఉంది. ఈ కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా రోజు మానకుండా చూడండి, మీరు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడము, అలానే ముఖ్యంగా కాలభైరవ, అలానే అర్ధనారీశ్వరుడికి ఆ టెంపుల్కి వెళ్ళి రావడం లాంటిది. అలానే తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిందల్లా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం పఠన చేసుకోండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.